అన్నా క్యాంటీన్లపై వైసీపీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఇప్పటికే నియోజకవర్గంలో వైసీపీ టీడీపీ మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంటే ఆ ఎమ్మెల్యే వ్యాఖ్యలు ఇంకాస్త ఆజ్యం పోశాయి. ఇంతకీ ఆయన ఏమన్నారు, ఎందుకన్నారు? ఆయన వ్యాఖ్యలకు అధికార పార్టీ రియాక్షన్ ఎలా ఉంది? ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏంటా నియోజకవర్గం? Let's watch.
అనుకోకుండా అన్నారు, ఏదన్నా ప్రెస్టేషన్లో అనేశారో గాని ఆ ఎమ్మెల్యే వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. అన్నా క్యాంటీన్లపై ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం YCP MLA tatiparthi chandrasekhar చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఏపీ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంలో అన్నా క్యాంటీన్ల గురించి టీడీపీ నేతలు గొప్పగా చెప్పుకున్నారని, బిచ్చగాళ్లకు వేసినట్టు 5 రూపాయలకు భోజనం పెట్టడం కూడా ఓ గొప్పేనా అంటూ YCP MLA tatiparthi chandrasekhar చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ఎమ్మెల్యే వ్యాఖ్యలపై టీడీపీ నేతలు ఆగ్రహంగా ఉన్నారు. tatiparthi chandrasekhar వ్యాఖ్యలపై ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీ టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. టీడీపీ అగ్రనేతల నుంచి జిల్లా నేతల దాకా అందరూ వైసీపీ ఎమ్మెల్యే వ్యాఖ్యలపై మండిపడుతున్నారు. చంద్రశేఖర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో టీడీపీ నేతలైతే ఎమ్మెల్యేపై ఒంటికాలి మీద లేస్తున్నారు. కడుపుకి అన్నం తినే వాళ్ళెవరూ ఇలాంటి వ్యాఖ్యలు చేయరని తీవ్రస్థాయిలో తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ల భోజనంపై నోరు పారేసుకున్న వైసీపీ ఎమ్మెల్యే ప్రజలకు క్షమాపణ చెప్పాలని Yerragondapalem TDP incharge Erikshan Babu demand చేస్తున్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎన్నికల ముందు నుంచే వైసీపీ టీడీపీ మధ్య తీవ్రస్థాయిలో విభేదాలు కొనసాగుతున్నాయి. మొన్నటి ఎన్నికల్లో టీడీపీ నుంచి గూడూరు ericson babu, వైసీపీ నుంచి tatiparthi chandrasekhar పోటీ చేశారు. ఇద్దరూ నియోజకవర్గానికి వలస వచ్చిన నేతలే. స్థానిక నేతల సహాయంతో ఎన్నికల్లో గెలుపు కోసం గట్టిగానే ఫైట్ చేశారు. నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎన్నికలయ్యేదాకా రెండు పార్టీల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. చివరికి వైసీపీ అభ్యర్థి tatiparthi chandrasekhar గెలిచారు. అయితే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడంతో గెలిచానన్న ఆనందం లేకుండా పోయిందట ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేకి. ఎమ్మెల్యేగా గెలిచిన tatiparthi chandrasekhar అడపాదడపా ప్రైవేటు కార్యక్రమాలకే హాజరవుతున్నారు. మరోవైపు tdp ఇన్ఛార్జ్ ericson babu నియోజకవర్గంలోనే ఉంటున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలన్నీ ఆయన కనుసన్నల్లోనే జరిగిపోతున్నాయి. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జరిగే అధికారిక కార్యక్రమాలకు ericson babu హాజరవుతున్నారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళుతున్నారు. అయితే నియోజకవర్గంలో జరిగే అధికారిక కార్యక్రమాల్లో అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని YCP MLA Chandrasekhar అసంతృప్తితో ఉన్నారు. నియోజకవర్గంలో జరిగే ప్రతి కార్యక్రమానికి టీడీపీ ఇన్ఛార్జి హాజరవుతుండడాన్ని వైసీపీ ఎమ్మెల్యే జీర్ణించుకోలేకపోతున్నారు. నియోజకవర్గానికి తాను ఎమ్మెల్యేనైనా పెత్తనం మాత్రం టీడీపీ ఇన్ఛార్జిదేనని అనుచరుల దగ్గర ఆవేదన చెందుతున్నారట చంద్రశేఖర్. ఈ నేపథ్యంలోనే తన గుర్తింపు కోసమే tatiparthi chandrasekhar అన్నా క్యాంటీన్లపై విమర్శలు చేశారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఎర్రగొండపాలెంలో వైసీపీ విజయంపై అసంతృప్తితో ఉన్న టీడీపీ శ్రేణులు ఎమ్మెల్యేని ఇరకాటంలో పడేసే ప్రయత్నంలో ఉన్నారు. అన్నా క్యాంటీన్లపై tatiparthi chandrasekhar క్షమాపణలు చెప్పకపోతే పరిణామాలు మరోలా ఉంటాయని స్థానిక టీడీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. అసలే నియోజకవర్గంలో tdp ycp మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో YCP MLA Tatiparthi వ్యాఖ్యలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయోనన్న చర్చ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో నడుస్తోంది.